Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతినగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం గోబ్యం గ్రామంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ బెజవాడ బంగారు నాయుడు గారి ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు చప్ప చంద్రశేఖర్ అధ్యక్షతన క్లస్టర్ సమావేశం ఏర్పాటు. ఈ సమావేశంలో ఉమ్మడి అభ్యర్థి శ్రీ కొండపల్లి శ్రీనివాస్ గారు పాల్గొన్నారు. శ్రీనివాస్ గారు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో బీసీలకు అన్యాయం జరిగిందని, తెలుగుదేశం ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్ ద్వారా చేతి వృత్తి వ్యాపారం చేసుకుంటున్న బీసీ సోదరులకు సబ్సిడీ లోన్లు ఇచ్చేవారని, కానీ జగన్ ప్రభుత్వం పక్కన పెట్టేసిందని అన్నారు. గజపతినగరం నియోజకవర్గ జనసేన సమన్వయకర్త మర్రపు సురేష్ గారు మాట్లాడుతూ అనుభవం బాధ్యత ఉన్న నేతగా మన కోసం చంద్రబాబు నాయుడు చేసే పోరాటంలో మనం అండగా ఉండాలని, జగన్ అసమర్థత అవినీతి పాలనతో రాష్ట్రంలో నిలిచిపోయిందని, మనల్ని మన జీవితాల్ని ముందుకెళ్లే తీసుకెళ్లే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నారని అన్నారు. బీజేపీ నాయకులు దుర్గాప్రసాద్ గారు మాట్లాడుతూ మనల్ని భద్రంగా క్షేమంగా సాధికారత వైపు శరవేగంగా తీసుకుపోయే బాధ్యత చంద్రబాబు గారు నరేంద్ర మోడీ గారు తీసుకుంటారని, రాబోయే ఎన్డీఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానాలు నిలపడం కోసం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలవడం జరిగిందని, అలాగే కార్యకర్తలు కూడా కలిసి పనిచేయాలని చెప్పడం జరిగింది. ఇదే సమావేశంలో వంగపండు కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి, జనసేన పార్టీలోకి సుమారు రెండు వందల కుటుంబాలు చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, తెలుగుదేశం, జనసేన, భాజపా నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండున్నర కిలోమీటర్ల డ్రైనేజ్ అండ్ రోడ్లు కూడా వేయించడం జరిగింది. అదేవిధంగా నీరు చెట్టు పనులు కూడా నాశనం అయిపోయిందో మీ అందరికీ మా నాయకులందరూ తెలియపరుస్తారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉండే
గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అయ్యా ఇది ఈ రోజు చాలా శుభదినం. సౌమ్యుడు, ఒక విద్యావేత్త, ఆయన గురించి మాకు తెలియకపోవచ్చేమో కానీ, అంటే మాకు కొత్త. నేను ఒక ఎంఎస్ బిఈడి సార్, నేను కూడా ఒక టీచింగ్ ఫీల్డ్లో నారాయణ శ్రీ చైతన్య చేసుకుంటూ రాజకీయాల్లోకి వచ్చాను. అదేవిధంగా ఊరికి మేలు చేద్దామని
అని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు ఆపడం మానేస్తారా? పట్టుకోవడం మానేస్తారా? తెలుగుదేశం ఇళ్లలో పడితే వైసీపీ వాళ్ళు పట్టుకోవడం మానేస్తారా? అలాంటి దొంగను ఊరంతా ఏకమై తరిమి తరిమి కట్టి రామ మందిరం కట్టేసి తోలు తీసేస్తారా లేదా?
అలాంటిది ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ ని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి. ఎందుకంటే యువత పాడైపోతుంది జగన్మోహన్ రెడ్డి వల్ల, యువత భవిష్యత్తులు పోయాయి, రైతు అనేవాడు నడ్డు విరిగిపోయింది, రైతులు ఎరువులు సబ్సిడీలు ఇవ్వరు, ఎరువుల రేట్లు ఐదేళ్ల క్రితము ఈ రోజు ఎరువులు ఎలా ఉన్నాయో ఒకసారి రైతాంగం ప్రతి ఒక్కరు ఆలోచించండి. డిఏపి ఎంత అయింది, ఫాస్ఫేట్ ఎంత అయింది, యూరియా ఎంత అయింది, గుళికల రేట్లు ఎలా పెరిగిపోయాయని చెప్పేసి ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే మన ఇంటి కోసం అని చెప్పేసి వెయ్యి నూరు వెయ్యి నూరు రూపాయలు మన ఇంటికి పదివేలు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి మన ఇంటి దగ్గర నుంచి కరెంటు బిల్లు ద్వారా, అలాగే ఎరువుల ద్వారా, అలాగే బస్ ఛార్జీల ద్వారా, అలాగే పప్పులు ఉప్పులు నూనెలు ప్రతి ఒక్క నిత్యావసర సరుకుల ధర దగ్గర మన డబ్బుని ఉన్నాయి. అన్న నందమూరి తారక రామారావు పెన్షన్ ఇవ్వడం మొదలెట్టారు. ఆ తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత చాలా మంది ధరలు బట్టి యాభై రూపాయలు ఇచ్చారు, డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చారు, రెండు వందలు ఇచ్చారు, వెయ్యి ఇచ్చారు. వెయ్యి నుంచి రెండు వేలు, వెయ్యి రెండు వేలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు, మీరు మర్చిపోవద్దు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి విడతల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెట్టి మూడు వేలు చేస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నాలుగు వేల రూపాయలు ఇస్తామని. దయచేసి నాలుగు వేలు ఇస్తామన్నారంటే ఓటు కోసం అని మాత్రం అనుకోవద్దు. మన నిత్యావసర ఖర్చులు పెరిగాయి కాబట్టి, కరెంటు ఛార్జీలు పెరిగాయి కాబట్టి, ఉప్పులు పప్పులు ధరలు అన్ని పెరిగాయి కాబట్టి ఆ ఖర్చులు అనుకూలంగా ఒక ప్రతి అవ్వ, ప్రతి ఒక్క పెన్షన్ అందుకున్న ప్రతి ఒక్క మనిషి కూడా ఆయన ఖర్చులు సరిపోవు కాబట్టి నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఆయన.
అలాగే నాన్న సార్ నాన్నగారి సైడ్ నుంచి కూడా తాతగారు కొండపల్లి పైడితల్లి నాయుడు గారు, ఆయన కూడా నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు. అయితే రాజకీయ కుటుంబ సభ్యులకి వ్యక్తిగత జీవితం ఉండదు. ఎందుకంటే ప్రజాసేవలో వాళ్ళు ప్రతి ఒక్కరు కష్టం తీర్చాలంటే వ్యక్తిగత జీవితం అనేది కొంచెం దూరం అవుతుంది. అలాంటి వ్యక్తిగత జీవితాన్ని దూరం చేసుకొని ఈ కుటుంబ సభ్యు ఈ వంగపండు కుటుంబ సభ్యులు ఈరోజు ఈనాటికి కూడా యాభై సంవత్సరాల నుంచి ఈ రాజకీయం నడిపిస్తున్నారంటే వాళ్ళకి ఎంతో ధన్యవాదాలు. అలాగే వాళ్ళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నన్ను మరీ ముఖ్యంగా మమ్మల్ని ఆదరిస్తూ ఈరోజు ఇంత ఇంత పెద్ద కుటుంబం మాతో తోడై నీడై ఉన్నారంటే దానికి పేరు పేరున నేను ధన్యవాదాలు. మీరు చూస్తే అన్నయ్య నా దగ్గరికి వచ్చినప్పుడు ఒకటే అడిగారు, తమ్ముడు నాకు ఏం అవసరం లేదు, పోలీస్ స్టేషన్ అయినా ఎంఆర్ ఆఫీస్ అయినా ఏదైనా ఇబ్బంది వస్తే ఒక ఫోన్ కొట్టంగానే నాకు పని అయ్యేలా చూడాలని ఆయన మీకోసం ఈరోజు ఈ డెసిషన్ తీసుకున్నారంటే ఖచ్చితంగా ఆయనకి ఎంత ఉదారమైన స్వభావం ఉందో మనం తెలుసుకోవాలి. రాజకీయ కుటుంబ సభ్యులైన మేము మీతో నడవడానికి మీ అందరి కష్టసుఖాలు తెలుసు చేయూతనిచ్చేలాగా, మంచి చెడ్డలు ఉండే విధంగా, మీ గౌరవాలు కాపాడే విధంగా మేము పనిచేస్తామని ఖచ్చితంగా ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తున్నాను. మీకు ఈరోజు ఈ సభ ద్వారా మాటిస్తున్నాం, ఎటువంటి ఇబ్బంది గొప్ప్యాం గ్రామంలో వచ్చినా మేము నిలబడతాం. మీకు ఎటువంటి కష్టం వచ్చినా ఇక్కడ కానీ బయట కానీ ఏ రకమైన ఇబ్బంది ఉన్నా మేము మీ నాయకత్వంలో ఈ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి పూర్తి సహకారం చేకూరుస్తామనేది ఖచ్చితంగా మేము చెప్తున్నాం అన్న.
అన్నయ్య అని ఎందుకంటారంటే మేము కూడా రాజకీయ కుటుంబ సభ్యులే. అలాంటి అన్నయ్య నాకు ఈరోజు నాకు తోడైనందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. రాష్ట్రం అభివృద్ధే కాకుండా మనిషికి మనిషికి గౌరవించే పద్ధతిలో ఉండాలి. అలాంటి గౌరవం మేము కల్పిస్తాం మీ అందరికీ కూడా. ఎందుకంటే ఒక హ్యూమన్ టచ్ అంటే మీ మనసును తాకే విధంగా మేము పనిచేస్తామని ఈ సభ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. అపోజిషన్ లీడర్ కానీ అటువంటి పరిస్థితి ఏది కూడా చేయలేదనేది ఖచ్చితంగా ఈ సభ ఈ ఐదేళ్ళు ఈ చేయలేదనేది ఖచ్చితంగా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. ఏ రాజకీయ నాయకుడికి కానీ ఎటువంటి కష్టం వచ్చినా ఇగో నేనున్నాను అనే పరిస్థితి అయితే గత ఐదేళ్ళుగా ఈ ఊర్లో అయితే లేదనేది ఖచ్చితంగా మేము చెప్పగలుగుతున్నాను, ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను.